ఏం చేస్తారు ఆంటీ?
బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను. అయితే బ్లౌజ్కి పైపింగ్ చేయాలి. ఈ సారీ కలర్ ఏమో ఇట్లా వచ్చింది. మన వ్యూవర్స్కి చెప్తున్నా, ఇది క్లాత్ బ్లౌజ్ పీస్కి అటాచ్ చేసి వచ్చింది, కొంగు సైడ్ కాకుండా బ్లౌజ్ పీస్కి కొంచెం అవుతుంది. సారీ ఇదే కలరు. అయితే బ్లౌజ్కి పైపింగ్ చేయమని చెప్పిండ్రు. పైపింగ్ చేయమని చెప్తే బార్డరు ఇంకో సైడ్ పెద్ద బార్డర్ ఉన్నా కానీ బార్డర్ని యూజ్ చేసుకునేదాన్ని. స్మాల్ బార్డర్ ఒకటి వచ్చింది, బిగ్ బార్డర్ ఒకటి వచ్చింది. ఈ బార్డర్ని, చిన్న బార్డర్ని మనము పైపింగ్ చేయడానికి కుదరదు, ఎందుకంటే ఇది మందం ఉంది, పైపింగ్ చేస్తే లావుగా వస్తుంది. అయితే ఈ పీస్ని మనం యూజ్ చేసుకోవాలి ఇటువంటి టైంలో. అంటే ఇది స్ట్రేట్గానే ఉంది, హ్యాండ్స్కి అయితే మటుకు స్ట్రేట్గా మనం పైపింగ్ చేయొచ్చు. నెక్ ప్రాపర్టీకి ఎలా వేయాలనేది మన ఛానల్లో ఫుల్ వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ స్ట్రేట్ క్లాత్ని తీసుకొని మనం పైపింగ్ ఎలా చేస్తున్నాను అనేది ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి క్లాత్లు తక్కువ, అంటే క్లాత్ తక్కువ ఉన్నప్పుడు టిష్యూ క్లాత్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయ్యేది లేదండి, లేనప్పుడు ఎలా యూజ్ చేసుకోవాలనో ఈ వీడియో ద్వారా మన ఫుల్ వీడియోలో అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, thank you.